వారు సంవత్సరానికి 4 సార్లు యాత్ర చేస్తారు, పాదయాత్ర. అంటే ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ఒకప్పుడు చాలా పేదరికం, మొత్తం పర్వత ప్రాంతాలు, దాంతోపాటు నీటి వసతులు ఏం లేవు అన్నమాట. ఓన్లీ వర్షాధార పంటలు. ఇప్పుడంటే డ్యామ్లు అవి ఉన్నాయి. చాలా పేదలు అనమాట. వాళ్ళ భక్తి మాత్రమే వాళ్ళని కాపాడారు. అంత ఆ ప్రాంతాన్ని పైకి తీసుకురావాలంటే ఓన్లీ భగవంతుని పైన ఉన్నటువంటి భక్తి. ఆ సంప్రదాయాన్ని ఏమంటారంటే మరాఠీ భాషలో వార్కరీ సంప్రదాయం అంటారు. అయితే సంవత్సరానికి 4 సార్లు చైత్రవారి,
ఆషాఢ, కార్తీక,
ఆషాఢ, కార్తీక, మాఘం 4 నెలలు ఈ 4 సార్లు.
మాఘ.
ఏకాదశి, పౌర్ణమి ముందు వచ్చే ఏకాదశి నుంచి పౌర్ణమి వరకు అక్కడ దాదాపు ఒక 4 నుంచి 5 కోట్ల మంది భక్తులు పాదయాత్ర ద్వారా వస్తారు వివిధ ప్రాంతాల నుంచి. చంద్రభాగ అనేటటువంటి నది, భీమనది, చంద్రభాగ అని అంటారు అక్కడ ప్రాంతంలో.
భీమానది, తర్వాత చంద్రబాబు.
అయితే ఎంత బీదవాళ్ళు ఉండండి, ఎమ్మెల్యేలు ఉండండి, ఒక లైన్లో వచ్చి విఐపి అట్లా ఏముండదు, లైన్లో రావాలి. భగవంతుని యొక్క స్పర్శ దర్శనం, పాద దర్శనం మాత్రమే. 2 రోజులు లైన్లో ఉన్నా కానీ స్పర్శ దర్శనం చేసుకున్న తర్వాత మాత్రమే మళ్ళీ ఇంటికి బయలుదేరాలి. ఆ సంప్రదాయాన్ని ఇప్పటికి పాటిస్తున్నారు. ఈ ఆధునిక యుగంలో కూడా అది పాటిస్తున్నారు చాలామంది. వాళ్ళ నాన్నగారు 2015లో ఈ మాఘ పౌర్ణమి యాత్రకు వెళ్ళి రిటర్న్ వస్తున్నప్పుడు మధ్యలో ట్రైన్లో పరంపదించారు.
15లో. 30 సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరం వెళ్ళేవారు, ప్రతి సంవత్సరం. ఇప్పుడు తర్వాత నేను తీసుకున్నాను, నేను అయితే ఇప్పుడు నేను ఇంకా ఇది పుణ్యతిథి ఉంటుందని ఇంకా కార్తీక వారికి షిఫ్ట్ చేసుకున్నాను. పుణ్యతిథి చేసుకోలేదు, అక్కడ నుంచి వచ్చి మళ్ళీ ఇవన్నీ చేస్తే ఇబ్బంది అవుతుందని కార్తీక వారి మనం కంటిన్యూ చేస్తున్నాం.
దాన్ని పురస్కరించుకొని మరాఠీలో ఒక గీతాన్ని.
మీరే పాడండి.
Kanada राजा पंढरीचा, Kanada राजा पंढरीचा, Kanada राजा पंढरीचा. वेदांनाही नाही कळला, वेदांनाही नाही कळला अंतपार याचा. Kanada राजा पंढरीचा, Kanada राजा पंढरीचा, Kanada राजा पंढरीचा. निराकार तो निर्गुण ईश्वर, निराकार तो निर्गुण ईश्वर कसा प्रकटला कसा विटेवर, कसा प्रकटला कसा विटेवर, उभय ठेविले हात कटीवर, उभय ठेविले हात कटीवर, जणू की पुंडलिकाचा. कानडा राजा पंढरीचा, कानडा राजा पंढरीचा. परब्रह्म हे भक्तासाठी, परब्रह्म हे भक्तासाठी, मुखे टाकले भीमे गाठी, मुखे टाकले भीमे गाठी, उभा राहिला भाव सावयव, उभा राहिला भाव सावयव, जणू की पुंडलिकाचा. कानडा राजा पंढरीचा, कानडा राजा पंढरीचा, कानडा राजा पंढरीचा, कानडा
राजा पंढरीचा.
हा नाम्याची खीर चाखतो, चोखोबाची पुढे राखतो. हा नाम्याची
खीर चाखतो, चोखोबाची पुढे राखतो.
आमा आमा आनाम्याची खीर चाखतो, चोखोबाची पुढे राखतो.
आनाम्याचा खीर चाखतो, चोखोबाची पुढे राखतो.
पुरंदराचा हा परमात्मा, पुरंदराचा हा परमात्मा, वाली दामाजीचा.
पुरंदराचा हा परमात्मा.
कानडा राजा पंढरीचा,
राजा कानडा राजा पंढरीचा.
वेदांनाही नाही कळला,
वेदानाही नाही कळला, अंतपार याचा कानडा राजा पंढरीचा, कानडा राजा पंढरीचा.
Vitthal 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 Vitthal
Vitthal Vitthal Vitthal Vitthal
Vitthal Vitthal Vitthal Vitthal
Vitthal Vitthal Vitthal Vitthal
Vitthal Vitthal Vitthal Vitthal
Vitthal Vitthal Vitthal Vitthal
Vitthal Vitthal Pandurang,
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 Vitthal Vitthal Pandurang.
Vitthal Vitthal Pandurang.
Pundalik Varadahari Vitthal Shri Dnyandev Tukaram. Pandhari.